యేసు అపవాది చేత శోధింపబడుతున్న దినాలవి. బాగా వినాలి. శోధనలు విశ్వాసులకు వస్తాయి, కాపరులకు వస్తాయి. ఎవరు ఎలా నడుచుకోవాలన్నది ఈ వాక్యం ద్వారా వింటే మనకు అర్థమవుతుంది. ఎవరెవరిని శోధిస్తున్నారు? యేసుక్రీస్తుని అపవాది శోధిస్తుంది. ఈ శోధించటం ప్రారంభించింది. ఇలాగ అపవాది యేసుని శోధిస్తుంది. అంటే యేసు ప్రభువుకి శోధన వచ్చింది. ఎలా నడుచుకోవాలో బైబిల్ చెప్పింది. యేసు ప్రభువుని అపవాది శోధించి శోధన అయిపోయిన తర్వాత అపవాది వెళ్ళిపోయింది. మత్తయి సువార్త అదే 4వ అధ్యాయం 11వ వచనం. అంతటా అపవాది యేసుని విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. ఏం చేయాలి? శోధనలో ఉన్నవారిని నువ్వు కూడా బాధ పెట్టకూడదు, నువ్వు ఓదార్చాలి, పరిచర్య చెయ్యాలి. పరిచర్య చేశాయట. శోధన అపవాది చేత యేసు శోధింపబడ్డాడు, నలిగిపోయాడు అనమాట. ఒకరోజా రెండు రోజుల? కాపరి శోధనలో ఉంటే, కాపరి కుటుంబం శోధనలో ఉంటే సంఘం ఏకమయ్యి సేవకుడితో ఇంకా బలంగా ఉండి సేవను ముందుకు నడిపించటం మానేసి కొంతమంది విశ్వాసులు సేవకుడిని విడిచిపెడుతున్నారు. అది చాలా తప్పు. శోధనలు సేవకుడితో పాటు విశ్వాసులకు కూడా వస్తాయి. అందరూ కలిసి సంఘాన్ని కట్టాలి. కానీ సంఘం ఎవరిది? దేవుడిది. సంఘానికి శిరస్సు క్రీస్తు, సంఘం ఆయన శరీరం. అలాంటి సంఘము కాపరు వలనో విశ్వాసుల వలనో పడిపోతుంటే, ముక్కలైపోతుంటే దానిని నిలవబెట్టవలసిన మనందరం చల్ల చెదిరైపోతే దాన్ని సంఘం అంటారా? యేసు శోధనలో ఉన్నాడు, అపవాది చేత శోధింపబడుతున్నాడు. అపవాది యేసును శోధిస్తుంది, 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 శోధిస్తుంది నాడు. అది వెళ్ళిపోయిన తర్వాత దేవదూతలు వచ్చాయట. దేవదూతలు శోధిస్తున్నాయా, పరిచర్య చేసాయా? శోధన సహించి ధన్యుడిగా నిలవబడ్డాడు. కొంతమంది శోధన సహించలేక పడిపోతుంటారు. అలా పడిపోతున్నోళ్ళకి నువ్వు చెయ్యూతగా నిలవాలి. ముసలోళ్ళు నడవలేనప్పుడు కర్ర వాత పట్టుకుంటారా? ముసలోళ్ళు నడవలేనప్పుడు ఏం చేస్తారు? కర్ర అనే వాతన పెట్టు, ఊత ఊత అది పట్టుకొని ఎలాగైతే నడుస్తారో, ఒక సంఘములో ఒక విశ్వాసి పడిపోయినప్పుడు, ఒక కాపరు పడిపోయినప్పుడు మిగిలిన వాళ్ళందరూ అలా మారాలి. శోధనలో ఉండేటప్పుడు దేవదూతలు, యేసు ప్రభు శోధనలో ఉండేటప్పుడు దేవదూతలు ఎలాగైతే నడుచుకున్నాయో, సంఘంలో ఒక కుటుంబం శోధనలో ఉండేటప్పుడు, సంఘంలో ఒక విశ్వాసి శోధనలో ఉండేటప్పుడు, సంఘాన్ని నడిపిస్తున్న కాపరి కుటుంబమే శోధనలో ఉండేటప్పుడు విశ్వాసులుగా మనము ఇలా నడుచుకోవాలని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది.